అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking updates. Friends, ఈ వీడియోలో ఆగస్టు నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్లు విడుదల చేశారండి. పెంచి ఇచ్చారా లేకపోతే పాతయే ఇచ్చారా, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇస్తారనే వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. మీరు కానీ 10,000 కానీ 1,00,000 రూపాయలు కానీ గెలుచుకోవాలనుకుంటే పైన WhatsApp group number ఉంది, అలాగే కింద products channel link ఉంది, అక్కడికి వెళ్ళి షార్ట్ వీడియోస్ చూడండి. మీరు 10,000 కానీ 1,00,000 రూపాయలు కానీ గెలుచుకునే అవకాశం ఉంది. ఓకే చూడండి, మన యొక్క తెలంగాణలో ప్రతి నెల సంబంధించిన పెన్షన్లు మనకి పై వచ్చే నెలలో విడుదల చేస్తారు. సో ఆగస్టు నెల పెన్షన్లు సెప్టెంబర్ 26వ తేదీ రేపటి నుంచి అయితే విడుదలైతే చేయడం జరుగుతూ ఉంది. సో 26వ తేదీ మొదలుకొని 30వ తేదీ వరకు విడుదలవుతాయని మనకి డిఆర్డిఓ గారు అయితే నల్గొండ డిఆర్డిఓ గారు తెలియజేయడం అయితే జరిగింది. సో ఎవరికెవరికి ఎలా విడుదల చేశారంటే పోస్ట్ ఆఫీస్ వారికి మొదట 3 రోజులు, తర్వాత 2-3 రోజులు ఎవరైతే బ్యాంక్ ఖాతాలు కలిగి ఉంటారో వారికైతే ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. అలాగే పోస్ట్ ఆఫీస్లో పెన్షన్ల పంపిణీ కూడా ప్రతి ఒక్కరికి కళ్ళు యంత్రం ఏదైతే కళ్ళు ఉందో దానికి స్కాన్ చేసి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పెన్షన్ పక్కదారికి పోకుండా ప్రతి ఒక్కరికి పోస్ట్ ఆఫీస్లో పెన్షన్ అని చెప్పగానే మీకు వేలుముద్ర కానీ లేదా కళ్ళకి ఖచ్చితంగా కళ్ళకే ఇప్పుడు తీస్తున్నారు. ఎందుకంటే వేలుముద్ర అనేది స్కామ్ అవుతుంది, మీ యొక్క ఫింగర్ ప్రింట్స్ని ఎవరో ఒకరు స్కామ్ చేసి తీసుకున్నారు. అందుకే కళ్ళు అయితే బతుకున్నారా చనిపోయారా మీరే తీసుకున్నారా లేదనేది అయితే అక్కడైతే తెలిసిపోతుంది అనమాట. సో ఈ యొక్క ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్లు మనకి 26 నుంచి 30వ తేదీ వరకు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మరి పెన్షన్లు పెంచుతారా అంటే అది మనకి ఈ దీపావళి పండుగ రోజున పెంచుతామని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అట్టకేలకు ఇటు వికలాంగుల పోరాట సమితి, అటు మందకృష్ణ మాదిగ గారు ఒకదాని వెనకాల ఒకటి ధర్నాలు చేయడం, ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం, అలాగే కలెక్టర్ల ఆఫీసర్లు ముట్టడి, ఇలాంటివన్నీ చేపడటంతో ప్రభుత్వం అయితే కొంచెం సానుకూలంగా అయితే స్పందించడం అయితే జరిగిందనమాట. సో వస్తే ఒకవేళ అనౌన్స్మెంట్ ఈ దసరాకి రాకపోవచ్చు కానీ దీపావళికి అయితే వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం ఉందన్నమాట. ప్రస్తుతానికి మాత్రం పాత పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10,000 కానీ 1,00,000 రూపాయలు గెలుచుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో products channel link ఉంది, అక్కడికి వెళ్ళి షార్ట్సే చూడండి. లేదా పైన వాట్సాప్ ఉంది కదా, దానికన్నా మీరు హాయ్ అని లేదా ఏంటి అని అంటే నేనే మీకు సమాధానం ఇస్తాను. Thank you.